vkrvoice ఇదే నిజం. పొద్దుగాల పొద్దుగాల ఒక మంచి ముచ్చట తీసుకొచ్చిన. రాజకీయం, ముఖ్యంగా తెలంగాణ రాజకీయం అంతా అంటే గత్తర గత్తరగా ఉంది. ఎట్లా గత్తర గత్తర అంటే ఎవ్వడి స్వార్థం వాడిది బలిష్టంగా, అంటే తెలంగాణ ఉద్యమము వీళ్ళందరికీ కూడా విపరీతమైనటువంటి స్వార్థాన్ని నేర్పింది. మామూలు స్వార్థం కాదు. ఎవడి గ్యాంగ్ వాడిది, ఎవడి అస్తిత్వం వాడు కాపాడుకుంటున్నాడు, ఎవరి పదవులు వాళ్ళు కాపాడుకుంటున్నారు. పదవులు కాపాడుకుంటూ కూడా వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, అత్తలు, మామలు, బంధువులు, ఓని అమ్మ ఎవరు చేస్తే, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి కుటుంబాన్ని మాత్రం చూసుకుంటున్నారు. కుటుంబమే కాదు, కులాన్ని చూసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో అష్టదరిద్రంగా తయారైపోయింది. ఇలా ఏదో ప్రజలకు సేవ చేస్తారు అన్న ఉద్దేశంతో మనము కేసీఆర్ చేసినటువంటి అరాచకమైనటువంటి పనులకు మనం అందరం కూడా తెలంగాణ ఓటరు మహాశయులు, తెలంగాణ సమాజం ఒక మార్పు కోరుకోవాలన్న ఉద్దేశంతో మార్పుకు శ్రీకారం చుట్టి మార్పును యాక్సెప్ట్ చేసి ప్రభుత్వాన్ని మార్చేసారు. ఎంతోమంది ప్రతిఫలమే ఇదంతా కూడా. ఎంతోమంది అంటే చాలామంది ఇలా కుల సంఘాలు, పార్టీలు, సంఘాలు, సంస్థలతో పాటు ముఖ్యంగా సోషల్ మీడియా అనేటటువంటిది విపరీతమైనటువంటి ప్రభావం చూపెట్టింది మార్పు కోసం. ఒక మైపాల్ యాదవ్ నిరంతరంగా నిరుద్యోగ సమస్య మీద ఊరూరు తిరుక్కుంటా ఆయన ఆల్రెడీ కాళ్ళు మొక్కుకుంటా కూడా ఆ ప్రభుత్వాన్ని మార్చేసిండు. ఒక రఘు ఆయన ఊరూరు తిరుక్కుంటా ఎన్నో వీడియోలు ప్రజలకు మోటివేషన్ చేసి ఇలా తొలి వెలుగు రఘు ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది. తీన్మార్ మల్లన్న యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుండి అటు సుదర్శన్ అన్న కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇద్దరు కూడా వాళ్ళు చేస్తున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, ఆ ఎమ్మెల్యేలు వాళ్ళు చేస్తున్న అక్రమాలను ఎగ్దం బయటికి తీసిండ్రు.
భయభ్రాంతులకు గురి చేసిండ్రు. కాబట్టి ప్రజలు మోటివేట్ అయినరు. అదేవిధంగా ఈ మధ్యలో శ్రావ్య, Kaloji TV, GSR TV, Sivaram Reddy, ఇట్లా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కాంట్రిబ్యూషన్ ఉండడం పట్లనే ఇవాళ ఒక ప్రభుత్వం నుంచి ఇంకో ప్రభుత్వం మారిపోయింది. మారిపోయిన తర్వాత ఇదేం లొల్లో నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్యలో ఈ చైర్మన్ పదవులని, ఆ పదవులని, ఈ పదవులని ఇక లొల్లి స్టార్ట్ అయింది. మొన్నటిదాకా అన్నటువంటి వాళ్ళంతా కూడా ఇలా లేచి, నేను చిన్నప్పటి నుంచి లాగు తొడుక్కున్నప్పటి నుంచి లంగోటి కట్టుకున్నప్పటి నుంచి నేను పనిచేస్తున్నా, నాకీ అంటే నాకీ, దాంట్లో గ్రూపులు అంటే వాళ్ళకు వాళ్ళే కొట్టుకసస్తూ ఉన్నారు. ఇదంతా చూస్తుంటే నిన్న RS ప్రవీణ్ కుమార్ బీఎస్పీని వదిలి, అంటే దళిత బహుజనులను నట్టెట్ల ముంచి మోసం చేసి దళిత బహుజనులకు అన్యాయం చేసినట్లే లెక్క, దళిత బహుజనులను రెచ్చగొట్టి, అంటే కేసీఆర్ రెచ్చగొట్టినట్లు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ అనేక మంది నాలాంటి కళాకారులను, నాలాంటి ఉద్యమకారులను ఎంతోమందిని రెచ్చగొట్టి ఒక్కొక్కళ్ళ జీవితాన్ని సంకనార్పించే విధంగా చేసినటువంటి కేసీఆర్ ఎట్లా చేసిండో అట్లనే RS ప్రవీణ్ కుమార్ కూడా దళిత బహుజనులను రెచ్చగొట్టి బహుజన రాజ్యాన్ని తీసుకొస్తున్నామని చెప్పేసి పగల్బాలు వలికి బహుజన రాజ్యం వస్తుంది అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అనేక మంది బహుజనులను నమ్మించి, దళిత బహుజనులను నమ్మించి, ఇలా దళిత బహుజనులను నట్టెట్ల ముంచి ఆ తెలంగాణ ఉద్యమంలో అనేక మంది ప్రాణాలను తీసినటువంటి కేసీఆర్ సోపతి పట్టిండు. కేసీఆర్ సోపతి ఎందుకు పట్టిండు? ఆయనకు పదవి వ్యామోహం అనేటటువంటిది బలిష్టంగా వచ్చింది. అదే కాకుండా ఇంకొక లాజిక్ పాయింట్ ఉంది. బీఆర్ఎస్ పార్టీకి మంచి పోస్టు, ఎంపీ సీటు, దళిత ముఖ్యమంత్రిని చేస్తా నిన్నని చెప్పేసి ఆశ కూడా చూపినట్లు కూడా మనకు అర్థమవుతుంది. నువ్వే దళిత ముఖ్యమంత్రి, గతంలో దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి 10 ఏళ్ళు పరిపాలన చేసి మోసం చేసి ఇవాళ అనేక కేసులలో ఇరుక్కొని ఇప్పుడు మళ్ళా దళితులను మోసం చేయడానికి కోసం ఒక దళిత వ్యక్తిని తీసుకొని దళిత ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇంటర్నల్గా ఆయనకు ఆశ చూపెట్టి బహుజన సమాజాన్ని RS ప్రవీణ్ కుమార్ నట్టెట్లా ముంచేటట్టు చేసి ఇవాళ ఆయనను బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని ఆయన కండువా కప్పి ఆయన ఎంపీ సీటు అనౌన్స్ చేయడానికి సిద్ధపడతా ఉన్నాడు. ఇలాంటి పరిణామాల్లో, ఇలాంటి పరిస్థితులలో ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ చైర్మన్ల గొడవలతో కొట్టుక సస్తా ఉన్నారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో ఉండి దోచుకు తిని తెలంగాణ సమాజాన్ని సర్వనాశనం చేసినటువంటి వాళ్ళంతా మళ్ళా కాంగ్రెస్లోకి చేరుతున్నటువంటి ఇది ఒకవైపు అయితే, చైర్మన్ల గొడవ ఒకవైపు అయితే, ఒకవైపు బీఆర్ఎస్ పార్టీలో ప్రవీణ్ కుమార్ చేరి దళిత ముఖ్యమంత్రిని కాబోతున్నా అనేటటువంటి ఒక ఫీలింగ్ తీసుకురావడం అనేటటువంటిది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎటువైపు పయనిస్తున్నట్లు, తెలంగాణ సమాజాన్ని ఎటువైపు తీసుకుపోతున్నట్లు, తెలంగాణ సమాజాన్ని ఏం చేస్తామని అనుకుంటున్నారు వీళ్ళు? ఒకవైపు వీళ్ళు, ఒకవైపు వాళ్ళు, ఈ రెండు రకాల ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ సమాజాన్ని ఏముద్ధరిస్తారు? ఒక విద్యాలయాల కోసం పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు, ఒక ఆరోగ్యము, పేద ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఈ రాష్ట్రానికి డెఫినెట్గా రాష్ట్రపతి పాలన ఉంటేనే బెటర్. వీడు వాడు కొట్టుక సస్తూ జంపింగ్లు అవుతూ ఏ దుర్మార్గమైతే, ఎవరైతే దుర్మార్గులుగా తెలంగాణలో అధికారంలో ఉన్నారో వాళ్ళు దుర్మార్గులని చెప్పేసి స్పష్టంగా చెప్పి వాళ్ళను ఓడించటానికి మాలాంటి అనేక మంది పోరాటం చేసి వాళ్ళను దించేస్తే వీళ్ళేమో చైర్మన్ పదవులతో కొట్టుక సస్తా ఉన్నారు, అందులో ఉన్నోళ్ళేమో ఇందులోకి రావటానికి కొట్టుక సస్తా ఉన్నారు. దళిత సమాజాన్ని ఉద్ధరిస్తానన్నోడేమో పొల్యూట్ అయిపోయి ఆయన చెంత చేరిండు. ఇవన్నీ ఏం జరుగుతున్నట్లు? మరి ఉద్యమం చేసినటువంటి ఆ పార్టీని దించేసి ఈ పార్టీని ఎక్కించినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? ఏ రోజు ఏ ప్రభుత్వం అయితే కూలిపోవాలో వాళ్ళ కోసం కొట్లాడినటువంటి అనేక మంది మేము కలవడానికి సాధ్యం కావట్లేదు. కేవలము ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వాళ్ళను మాత్రం కలవటానికి సిద్ధపడుతున్నటువంటి నాయకులు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో దాపురించారు. ఎటువైపు పోతుంది, ఏమవుతుంది, ఏం జరుగుతోంది?
అంటే రెండు రెండే అన్నట్ల ఇంకా ఒకవైపు ఇంకో గమ్మత్ జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరిని ముంచేసి బీజేపీ అధికారంలోకి 6 నెలల్లోనో 10 నెలల్లోనో సంవత్సరంలోనో కాంగ్రెస్ పార్టీని దించేసి బీజేపీ అధికారంలోకి రావడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎట్లన్నా చేసి బీజేపీ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని క్యాప్చర్ చేసుకోవాలా, బీహార్లో జరిగినట్లు జరగాల, మధ్యలోనే కాంగ్రెస్ టోటల్గా కొలాప్స్ కావాలా అనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి పని చేస్తున్నట్లు కూడా మనకు కరెక్ట్గా అర్థమవుతోంది. ఇది నిజం, అబద్ధం కాదు. రాబోయే రోజుల్లో జరుగుతుంది, జరిగి తీరేటటువంటి పరిస్థితి కూడా పక్కా ఉన్నది, తెలుస్తుంది. చాలామంది గమనించట్లేదు. వాళ్ళు ఏంటంటే ఎందుకు గమనిస్తారండి వీళ్ళు? ఎందుకు గమనిస్తారు చెప్పండి? వాళ్ళకు ఒకవైపు ఏమో చైర్మన్లు కావాలని కొంతమంది కొట్లాడబట్టరి, కొందరేమో ఇక్కడ దోసుకున్నది చాలు ఇండ్ల దోసుకుందామని చెప్పేసి ఒకవైపు జైన్ కావటానికి సిద్ధం కాబట్టరి, ఒకవైపు ఏమో మేము అధికారంలోకి ఎట్లా రావాలా, ఎవరిని కొనాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు ప్లాన్ చేయబట్టే. ఇక్కడేమో కులాల కొట్లాట, నా కులంకే ఏమొచ్చినాయి చైర్మన్లు, నీ కులంకే ఏమొచ్చినాయి అంటే ఈ కొట్లాటల మధ్యలో, వీళ్ళిద్దరి కొట్లాటల పీకులాటల మధ్యలో మధ్యలోడు ఎత్తుకపోవడానికి బీజేపీ వాడు చూస్తున్నాడు. భలే ఉందండి ఈ తెలంగాణ రాజకీయం. అంటే మొత్తానికి తెలంగాణ సమాజాన్ని ఖతం చేయటానికి మాత్రం పట్టుకున్నట్లు వీళ్ళొక శాపంలాగా, ఒక పీడలాగా వీళ్ళు పట్టుకున్నట్లు తెలుస్తోంది. ఇదేం రాజకీయం అండి? యావత్తు కుల సంఘాలు, పార్టీలు, సంస్థలు, ఎంతోమంది ఉద్యమం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎంతో కష్టపడి తెలంగాణను సాధించుకుంటే బంగారు తెలంగాణ అని ఆయన అన్నాడు, డైమండ్ తెలంగాణ అని వీళ్ళు అంటున్నారు, వజ్రాల తెలంగాణ అని వాళ్ళు అంటున్నారు. ఆ డైమండు, ఆ బంగారము, ఆ వజ్రాలు అందులో పదవులు అనుభవించే వాళ్ళే దోచుకు తినడానికి కోసం, మైనింగ్స్ పేరు మీద, ఇసుక దందాల పేరు మీద. ఎంత దారుణంగా నిజంగా తెలంగాణ సమాజమా? దయచేసి మీ నియోజకవర్గాల్లో వచ్చేటటువంటి ఈ దొంగల్ని చెప్తూని చెప్తూని కొట్టండి. వీళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితులలో ఇవాళ తెలంగాణ సమాజం, తెలంగాణ విధానము, తెలంగాణ ఏరియా అంతా అతులాకుతలమయ్యే పరిస్థితి ఇలా దాపురిస్తూ ఉంది. ఒక్కొక్కడు ఒక్కొక్క స్వార్థపరుడు.
ఇవాళ ఏం కొట్లాటండి ఇదంతా? కొట్లాట తలిగి కొట్లాడి మళ్ళా ఈ కొంపాటి కొట్లాట కోసమే మేము సోషల్ మీడియా వారియర్స్ అందరు కూడా కొట్లాడినరా? ఉద్యోగాల కోసం కొట్లాడిండ్రు, ఉద్యోగాలు వస్తాయని కొట్లాడిండ్రు, మాలాంటి కళాకారులకు న్యాయం జరుగుతుందని కొట్లాడిండ్రు, అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరుగుతుందని కొట్లాడిండ్రు. అదంతా పక్కకు పెట్టి ఇలా వాళ్ళకు వాళ్ళే తన్నుకు చస్తున్నారు, కలిసే పరిస్థితి లేదు. అంటే ఇంత దారుణమైనటువంటి రాజకీయం ఉంటుందా? దొంగలు కలవడానికి ఉంటుంది వీళ్ళకు. దొంగలుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు సర్వనాశనం చేసినటువంటి వాళ్ళని కలవటానికి ఉంటుంది. మాలాంటి వాళ్ళకు కలవటానికి ఉండదా? మాలాంటి వాళ్ళకు అవకాశం ఉండదా? మాలాంటి వాళ్లకు దారి ఉండదా? అంటే ఇంకా ఎన్ని? ఇప్పుడే 20 సంవత్సరాలు సంకనాకిపోయింది. 23 సంవత్సరాలు 2001 నుంచి 2024 వరకు ఒక్కొక్కడు జీవితాన్ని సంకనాకిపించుకున్నాడు. ఉద్యోగాలు లేక ఒకవైపు, అవకాశాలు లేక ఒకవైపు, నాలాంటోడికి నిజంగా సినిమాలు చేసుకునేటటువంటి నేను అనవసరంగా తెలంగాణ వస్తే ఏదో జరుగుతుందన్న ఒకే ఒక ఆశతో ఇటువైపు వస్తే 23 ఏండ్లు సంకనాకిపోయి కష్టాల కొలిమి ఇవాళ మాకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేసుకుంటూ అటు తెలంగాణ సమాజాన్ని నాశనం చేస్తూ ఉన్నారు, ఉద్యమాలు చేసినటువంటి నిజమైనటువంటి ఉద్యమకారులను నాశనం చేస్తూ ఉన్నారు. ఏ ఒక్కటి లేదు, ఏదో చెప్పుకుంటూ ఏదో చేసుకుంటూ అబద్ధాల మాటలు చెప్పుకుంటా అధికారాన్ని అనుభవించుకుంటూ ఎన్ని రోజులయ్యా ఇల్లు అనుభవించేది? సమాజం, తెలంగాణ సమాజం, ముఖ్యంగా ఈ భారతదేశంలో తెలంగాణ సమాజం ఉద్యమ నేపథ్యం ఉండేటటువంటి సమాజం. ప్రతి ఇంట ఉద్యమం ఉంది. ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా ఏకి పారేస్తూ ఉన్నారు. ఇంకా సిగ్గు రావట్లేదు వీళ్ళకు. ఏందా ఈ చైర్మన్ల కొట్లాట? ఘోరమైన కొట్లాట ఇది. అంటే అవతల వాడికి అవకాశం ఇచ్చినటువంటి కొట్లాట ఇది. అరే లోపల మీటింగ్లు పెట్టుకోర్రి, మీరు మీరు కలవటానికి లేదా అంటే అట్లనే ఉన్నదా మళ్ళీ బీఆర్ఎస్ లాగానే? అంటే ఏంది ఇది? ఏం పరిమర్శ? ఏం చేస్తున్నట్లు? ఏం జరుగుతున్నట్లు? 2 ఏళ్ళు కాదు ప్రవీణ్ కుమార్ ఎమ్మెల్యేగా ఓడిపోయిండు, ఎంపీగా గెలుస్తానని ఆశపడ్డాడు, దళిత ముఖ్యమంత్రి అయితే అనుకుంటున్నాడు. ఇదేం పోకడలయ్యా, ఏడాదికోసారి మైండ్ సెట్ మారడము, ఏడాదికోసారి ప్రజలను మోసం చేయడం. కనీసము సిగ్గు, లజ్జ, జ్ఞానము, బుద్ధి ఉండాలా? ఎంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారంటే చీచి చీచి, నిజంగా కంప్రమేస్తుంది. వీళ్ళు చేస్తున్నటువంటి వీళ్ళ వార్తలు వింటుంటే చెవులలో సీసం పోసుకున్నట్లు అనిపిస్తుంది. ఒకప్పుడు చెవులలో సీసం పోసేది, కళ్ళు వీకేసేది, చూడకుండా వినకుండా. ఇలాంటి పరిస్థితి ఇలా తనకు తానే కళ్ళు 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 మూసుకునేటట్లు, తనకు తానే కళ్ళు పొడి చేసుకున్నట్లు, తనకు తానే చెవులలో సీసం పోసుకునే పరిస్థితి ఇలా తెలంగాణ సమాజానికి తెస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పరిణామం కాదు. గమనిస్తూ ఉన్నారు కానీ 80% తెలంగాణ సమాజానికి నాలెడ్జ్ లేదని, వాళ్ళకి తెలివి లేదని, వాళ్ళ తెలివి లేక వీళ్ళు వాడుకుంటా ఉన్నారు. ఇంత దారుణమైనటువంటి తెలంగాణ రాష్ట్రం రాజకీయం దరిద్రంగా ఉంటుందని చెప్పేసి ఏ రోజు కూడా ఊహించలేదు, ఊహించను లేదు. మా సినిమా వాళ్ళకి చేసింది లేదు, తెలంగాణ కళాకారులు, ఉద్యమ కళాకారులకు ఏం చేసింది లేదు, నిరుద్యోగులకు ఏం చేసింది లేదు. ఏదో ఒకటి అనౌన్స్ చేయడం, కొట్లాడడం, వాళ్ళ వాళ్ళ కొట్లాట. అందులో ఆ రోజు ఆ దొర ఏ రోజు కూడా ఎవరిని కలవనీయకుండా ఆయన పరిపాలన చేసిండు. మరి సమాజం ఎటువైపు తీసుకుపోతారో తెలంగాణ సమాజం ప్లీజ్ దయచేసి మీరు అలర్ట్ కావాలా. మీరు ప్రజలు అలర్ట్ కాకపోతే, మీరు చీపుర్లతోని ఆడోళ్ళు, చెప్పులతోని మొగోళ్ళు రాకపోతే నిజంగా వీళ్ళు వినరు. వీళ్ళది ఇట్లనే ఉంటుంది కొట్లాట, పదవులు ఆశించడము. ఎవ్వరు కూడా ఇలా కళ్ళు మూసుకొని మాట్లాడేటటువంటి పరిస్థితి ఉన్నది ఎవరి దగ్గరకన్నా పోతే. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఇలా తెలంగాణ సమాజం, తెలంగాణ వాతావరణము, తెలంగాణ రాజకీయం ఉన్నది. దయచేసి తెలంగాణ ప్రజానికమా, దయచేసి మీరు ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి.
రాబోయే రోజుల్లో మీకు చాలా కష్టాలు రాబోతున్నాయి. కష్టాలు అనుభవించేటటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు మైండ్ పెట్టి ఆలోచించి ఈ దుర్మార్గమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి ఈ చెత్త రాజకీయాలను తరిమి కొట్టండి. ఈ చెత్త రాజకీయాలకు మీరు దూరంగా ఉండండి. ఓట్లు వేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూర్ఖులకు ఓట్లు వేయకండి, అప్పుడు బుద్ధి వస్తుంది. కాబట్టి దయచేసి నా వీడియోను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టండి. దయచేసి నిజం ఉంటే కామెంట్ పెట్టండి, అబద్ధమైతే నిజం అబద్ధం అని చెప్పండి మీరు. నేనేం బాధపడను, నేను మీకోసమే, మీకోసమే, మీకోసమే. కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్ళండి. నేను ఇంకెన్నో విషయాలు చర్చిస్తాను. మిమ్మల్ని మోటివేట్ చేయడానికి మాత్రమే నేను ఈ వీడియోలు చేస్తున్నాను తప్ప నాకు ఎలాంటి స్వార్థం కాదు. నా పని నేను చేసుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, ఆలోచించండి. Thank you, thank you very much.